అందరికీ నమస్కారం. ఈరోజు Karkataka రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి అన్నపూర్ణాదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మీ శారీరక, మానసిక ఆరోగ్యం చాలా బాగుంటుంది. రోజంతా చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. టెక్నాలజీకి సంబంధించిన సమస్యల కారణంగా ముఖ్యమైన పని ఆగిపోతుంది. సాంకేతిక లోపాల వలన ఆర్థిక నష్టాలు ఎదురవుతాయి. మీ ఆలోచనలను చక్కగా కూర్చి ప్రదర్శిస్తారు. మీ ప్రదర్శనలకు ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యమైన సమావేశాలు వాయిదా పడే అవకాశం ఉంది. చర్చలు ఫలించక నిరాశ ఎదురవుతుంది. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఆహార విషయంలో అజాగ్రత్త వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు ఎదురవుతాయి. బయటి ఆహారం తినడం వల్ల అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంది. మీ ఆత్మీయత అందరినీ ఆకట్టుకుంటుంది. మీరు అందరితోనూ ప్రేమగా, ఆప్యాయంగా ఉంటారు. ఆరోగ్యం ఈరోజు చాలా బాగుంటుంది. శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. మీ పై అధికారుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. వారు మీ పనితీరును మెచ్చుకొని ప్రోత్సాహమందిస్తారు. మీ సంకల్ప బలం దృఢంగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు సాధిస్తారు. మీ పుస్తక సమీక్షలు ఆసక్తికరంగా ఉంటాయి. పాఠకులు వాటిని మెచ్చుకుంటారు. వ్యక్తిగత ఆర్థిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. పొదుపు, పెట్టుబడుల విషయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మంచి సంగీతాన్ని వినడం మీ మనసుకు సాంత్వన కలిగిస్తుంది. మీ ఒత్తిడిని తగ్గించుకోవడానికి సంగీతం సహాయపడుతుంది. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ ఆత్మవిశ్వాసం ఉన్నత స్థాయిలో ఉంటుంది. ఆఫీసులో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. మీ సహోద్యోగులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. రాజకీయ రంగంలో ఈ రోజు మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. కళలకు సంబంధించిన రంగాలలో మీకు విజయం లభిస్తుంది. మీ ప్రతిభకు గుర్తింపు వస్తుంది. మీరు ప్రారంభించిన శుభార్థక క్రియలలో అనవసరమైన ఆటంకాలు, ఆలస్యాలు ఎదురవుతాయి. ఈ పనుల కోసం చేసిన ఖర్చు అధికమై ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. కోచింగ్ లేదా శిక్షణ ఇవ్వడం ద్వారా మీకు గౌరవం లభిస్తుంది. మీ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకుంటారు. వారికి మార్గనిర్దేశం చేస్తారు. పశుపోషణ ద్వారా ఈరోజు అధిక లాభాలు పొందుతారు. మీ పశు సంపద పెరుగుతుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి లాభాలు చేకూరుతాయి. పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. మీ సృజనాత్మక ఆలోచనలు ఏదో ఒక కారణం చేత ఆగిపోతాయి. కొత్తగా రూపొందించాలనుకున్న పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. స్పష్టమైన లక్ష్యాలతో ముందుకు సాగుతారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థికంగా ఈరోజు లాభదాయకంగా ఉంటుంది.
ఊహించని ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీ వ్యక్తిత్వం పట్ల ఇతరులు ఆకర్షితులవుతారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. ప్రేమ సంబంధాలలో అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది. మీ ప్రియమైన వారితో విలువైన సమయాన్ని గడుపుతారు. విద్యుత్ సరఫరాలో అంతరాయాలు ఏర్పడతాయి. విద్యుత్ సంబంధిత పనుల్లో ఇబ్బందులు కలుగుతాయి. వాతావరణం అనుకూలంగా ఉండటం వలన పనులు సులభంగా పూర్తి చేస్తారు. ఊహించని వాతావరణ మార్పుల నుండి రక్షణ లభిస్తుంది. మీరు తీసుకునే ప్రతి జాగ్రత్త వలన పెద్ద నష్టాలు జరగకుండా నివారించగలుగుతారు. వ్యక్తిగత భద్రతకు ప్రాధాన్యత ఇవ్వడం వలన ప్రయోజనం పొందుతారు. ఆధ్యాత్మిక చింతన పెరిగి మనసుకు ప్రశాంతత లభిస్తుంది. పవిత్ర స్థలాలను సందర్శించే అవకాశం కలుగుతుంది. పరిశ్రమలకు సంబంధించిన పనులలో ఊహించని నష్టాలు ఎదురుకావచ్చు. కొత్త ఒప్పందాలలో ఆలస్యం ఏర్పడుతుంది. వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించిన కొత్త మార్గాలు ఈ రోజు తెరుచుకుంటాయి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. సమయాన్ని సరిగ్గా నిర్వహించలేకపోవడం వలన ముఖ్యమైన గడువులు దాటిపోతాయి. మీరు పనులను ఆలస్యంగా పూర్తి చేస్తారు. మీకు నచ్చిన సినిమా చూడటం ద్వారా మంచి వినోదాన్ని పొందుతారు. ఇది మీ ఒత్తిడిని తగ్గించి మిమ్మల్ని రిఫ్రెష్ చేస్తుంది. మీరు ఈ రోజు అనుసరించే పరిహారాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. గ్రహ దోషాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయి. స్నేహితుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. వారితో మీ సంబంధాలు మరింత దృఢపడతాయి. స్నేహితులతో కలిసి మీరు ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. మీరు చేపట్టే పర్యటనలు ఆహ్లాదకరంగా, లాభదాయకంగా ఉంటాయి. కొత్త ప్రదేశాలను సందర్శించి ఆనందిస్తారు. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలలో తప్పుడు అంచనాలు వేసుకోవడం వలన నష్టాలు సంభవించవచ్చు. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. అవి మీ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. మీరు పాల్గొనే వర్క్షాపులు లేదా శిక్షణా తరగతులు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. కొత్త విషయాలను సులభంగా నేర్చుకుంటారు. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు చాలా ముఖ్యమైనది. కొత్త విషయాలు నేర్చుకుంటారు. మనసు అశాంతికి లోనవుతుంది. నిరంతరం ఏదో ఒక తెలియని ఆందోళన మిమ్మల్ని వెంటాడుతుంది. మీరు చేపట్టిన సామాజిక కార్యక్రమాలు విజయవంతమవుతాయి. తోటివారి నుండి ప్రశంసలు అందుకుంటారు. మీపై మీకున్న నమ్మకం ఈ రోజు మిమ్మల్ని పెద్ద విజయాల వైపు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో కష్టమైన పనులు కూడా సులువుగా పూర్తి చేస్తారు. ఇతరుల సంక్షేమం కోసం మీరు చేసే ప్రయత్నాలు విజయాన్ని సాధిస్తాయి. సామాజిక సేవ చేయడం వలన గొప్ప సంతృప్తి పొందుతారు. ఫిషరీస్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలుగుతాయి. కొత్త పద్ధతులను అవలంబిస్తారు. మీ సామాజిక సంబంధాలు విస్తరిస్తాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది. భాగస్వామితో ప్రేమ, అవగాహన పెరుగుతాయి. కౌన్సిలింగ్లో పాల్గొనడం వలన మానసిక ఒత్తిడి మరింత పెరిగే అవకాశం ఉంది. మీ సమస్యలకు సరైన సలహాలు లభించకపోవడం వలన నిరాశ చెందుతారు.
దీర్ఘకాలంగా ఉన్న చట్టపరమైన సమస్యలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. న్యాయపరమైన అంశాలలో విజయం సాధిస్తారు. ఊరట లభిస్తుంది. సముద్ర సంబంధిత ప్రయాణాలలో ఆటంకాలు ఏర్పడతాయి. తీర ప్రాంతాలలో నివసించేవారు జాగ్రత్తగా ఉండాలి. మీపై మీకు పూర్తి నమ్మకం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. గతంలో చేసిన మంచి పనుల ఫలితాలు ఈరోజు మీకు శుభాన్నిస్తాయి. పాత పెట్టుబడుల నుండి లాభాలు పొందుతారు. ఇంటి సంస్కరణ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. నూతన విషయాలు నేర్చుకుంటారు. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు ఇతరులకు సహాయం చేస్తారు. వారి జీవితంలో మార్పు తీసుకువస్తారు. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ కళాత్మకతకు ప్రశంసలు లభిస్తాయి. వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. కొత్త కోర్సులలో చేరతారు. స్వచ్ఛంద సేవ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయం చేస్తారు. మీ సంభాషణ నైపుణ్యాలు ఈ రోజు అద్భుతంగా పనిచేస్తాయి. సంక్లిష్ట సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. మీ వినూత్న ఆలోచనలకు ఆదరణ లభించదు. కొత్త ప్రాజెక్టులలో అడ్డంకులు ఎదురవుతాయి. వైద్య సేవలు సకాలంలో లభిస్తాయి. ఆరోగ్య సమస్యలు పరిష్కారమవుతాయి. ఇంజనీరింగ్ రంగంలో వారికి ఈ రోజు మంచి అవకాశాలు. కొత్త ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సంప్రదాయ విలువలను గౌరవిస్తారు. ఈ రోజు మీరు జపించే మంత్రం వలన అపారమైన శక్తి లభిస్తుంది. సానుకూల ధోరణి పెరుగుతుంది. పుస్తక పఠనం ద్వారా కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. నాటక రంగంలో ఉన్నవారికి మంచి విజయం లభిస్తుంది. ప్రదర్శనలు ప్రశంసలు పొందుతాయి. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. సామాజిక మాధ్యమాలను ఉపయోగించడం ద్వారా ముఖ్యమైన సమాచారాన్ని పొందుతారు. ఇది మీ వృత్తిపరమైన అభివృద్ధికి తోడ్పడుతుంది. కెరియర్లో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభించకపోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు పొందుతారు. స్థిరాస్తి కొనుగోలుకు ఇది సరైన సమయం. వ్యవసాయంలో కొత్త పద్ధతులు ప్రవేశపెడతారు. మంచి దిగుబడులు సాధించి లాభాలు పొందుతారు. జల వనరుల నిర్వహణలో సమస్యలు ఎదురవుతాయి. నీటి కొరత కారణంగా ఇబ్బందులు పడతారు. ఆలోచనాత్మక ఆటలు లేదా పజిల్స్ పరిష్కరించడం ద్వారా మీ మేధో సామర్థ్యం పెరుగుతుంది. క్లిష్టమైన సమస్యలను త్వరగా అర్థం చేసుకుంటారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు తీసుకున్న ధైర్యం తగ్గుతుంది. దీనివలన అవకాశాలు చేజారతాయి. మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి మానసికంగా బలహీనపడతారు. మీ చుట్టూ ఉన్న గొడవలను మీరు చాకచక్యంగా పరిష్కరించగలుగుతారు. ఇతరుల మధ్య శాంతిని నెలకొల్పడానికి మీ కృషి ఉపయోగపడుతుంది. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. ఎటువంటి ఆందోళనలు ఉండవు. పని ఒత్తిడి కారణంగా మీరు మానసికంగా అలసిపోతారు. సమయానికి పనులు పూర్తి చేయలేకపోతారు.
కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వారి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ప్రారంభించే స్టార్టప్లు విజయవంతమవుతాయి. మీకు మంచి లాభాలు వస్తాయి. మీ దివ్య చింతన మిమ్మల్ని ఉన్నత మార్గంలో నడిపిస్తుంది. మీకు ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. వినోదం కోసం సమయం కేటాయించడం కష్టమవుతుంది. కాలక్షేపం కోసం చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. ఆర్థిక పెట్టుబడులు నష్టాలను తీసుకొస్తాయి. మీరు తొందరపడి పెట్టుబడులు పెట్టకూడదు. ధననష్టం కలిగే అవకాశం ఉంది. విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. అనుకోని ప్రమాదాలకు డబ్బు ఖర్చు చెయ్యవలసి వస్తుంది. భవిష్యత్తు సాంకేతికత గురించి అధ్యయనం చెయ్యడానికి సరైన వనరులు లభించవు. అత్యాధునిక అంశాలపై దృష్టి పెట్టడం కష్టమవుతుంది. మీ మార్కెటింగ్ వ్యూహాలు ఈరోజు చాలా విజయవంతమవుతాయి. మీరు ప్రచారం చేసే వస్తువులకు డిమాండ్ పెరుగుతుంది. పర్యావరణ పరిరక్షణ వైపు మీరు అడుగులు వేస్తారు. ప్రకృతితో గడపడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు ఆశించిన ఆనందం ఈ రోజు దొరకకపోవచ్చు. మానసికంగా కొద్దిగా విచారంగా ఉంటారు. చిన్న చిన్న విషయాలు కూడా మిమ్మల్ని బాధపెట్టే అవకాశం ఉంది. క్రీడలలో పాల్గొనే వారికి ఈ రోజు విజయం లభిస్తుంది. శారీరక శ్రమతో ఉల్లాసంగా ఉంటారు. బీమా సంబంధిత పనులు విజయవంతమవుతాయి. భవిష్యత్తుకు భద్రత లభిస్తుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు ప్రశంసలందుకుంటారు. సంతానం నుండి మంచి వార్తలు వింటారు. వారి పురోగతిని చూసి సంతోషిస్తారు. పాత సంబంధాలు మరింత బలపడతాయి. మానసిక బంధాలు, అనుబంధాలు పెరిగి సంతోషాన్నిస్తాయి. నాట్య రంగంలో మీకు గుర్తింపు లభిస్తుంది. మీ నృత్య ప్రతిభ అందరినీ ఆకట్టుకుంటుంది. ఆధ్యాత్మిక యాత్రలు చెయ్యాలనే కోరిక పెరుగుతుంది. ప్రణాళికలు వేస్తారు. దైవ దర్శనం ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. సోషల్ మీడియాలో విమర్శలు, ట్రోలింగ్ ఎదుర్కొని మానసికంగా బాధపెడతారు. వ్యక్తిగత సమాచారం దుర్వినియోగమయ్యే ప్రమాదం ఉంది. మీ జీవన శైలిని మెరుగుపరుచుకోవడానికి మంచి మార్పులు చేస్తారు. ఆహ్లాదకరమైన జీవనం గడుపుతారు. ఈ రోజు మీరు ఏ పని చేపట్టినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఆహ్లాదకరమైన ప్రయాణాలు చేస్తారు. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. ఒటోమాటర్ ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.